సరైన సమయానికి బిల్లులు చెల్లించకపోవడంతో అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని మంచిర్యాల జిల్లాలో మధ్యాహ్న భోజన కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను నెరవేర్చి ఉచితంగా గ్యాస్ సిలిండర్లు సరఫరా చేయాలని డిమాండ్ చేస్తున్న మధ్యాహ్న భోజన కార్మికులతో మా ప్రతినిధి Arun Kumar face to face.
కార్మికుల సమస్యలు పరిష్కరించడంతో పాటు పెండింగ్ బిల్లులను చెల్లించాలని డిమాండ్ చేస్తూ కూడా సిఐటి ఆధ్వర్యంలో కూడా మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ఆందోళన చేపట్టారు. ఈ ఆందోళనకు సంబంధించి కూడా మన దగ్గర కొంతమంది మధ్యాహ్న భోజన కార్మికులు ఉన్నారు. నిజంగా కూడా వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు ఏంది, ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్న విషయాలు తెలుసుకున్నటువంటి ప్రయత్నం చేద్దాం. చెప్పండమ్మా, ఎందుకు ఆందోళన చేస్తారు, ఏంది ప్రధానంగా మీ సమస్యలు ఏంది?
మా సమస్యలు ఏంటంటే సార్, మాకు మేము కోడిగుడ్డుతోనే బాగా ఇబ్బందులు పడుతున్నాం. ఆ కోడిగుడ్డు మాకు ఉచితం రావాలి, మాకు జీతాలు కూడా పెరగాలి. మాకేందంటే మాకు ఒక పిల్లనికి, మాది చిన్న బడి, మా పిల్లనికి ఒక ఐదు రూపాయలే ఇస్తారు అక్కడి నుంచి గవర్నమెంట్ ఇచ్చేది. మాకు ఇప్పుడు ఆ ఐదు రూపాయలు అంటే మేము ఇప్పుడు కోడిగుడ్డు తెచ్చి పెట్టాలంటే మాకు ఏడు రూపాయలు పడుతుంది. అందులో మేము నష్టపోతున్నాం సార్, అందులో నష్టపోతున్నాం. మాకు జీతాలు పెరగాలి, మాకు కోడిగుడ్డు ఉచితం రావాలి, మాకు ఏంటిదంటే మాకు గాసు అది ఉచితంగా రావాలి, మాకు మళ్ళా ఇంట్లో పిల్లలకు కూడా పెరగాలి సార్. మేమంతా ఇబ్బందులు పడి మా ఈ పుత్తల తాళ్ళు కూడా మేము అమ్ముకొని ఆ దుకాణాలు కట్టుకుంటున్నాం. మాకు ఇంకా కూడా మాకు ధరలు ఇత్తలేరు. మాకు ఏందంటే మాకు జీతాలు మాత్రం పెరగాలి. అది.
మీరు చెప్పండి అమ్మా, ఏదైతే మీకు పూర్తిగా కూడా వంట గదులు లేవని చెప్తున్నారు, నిజంగా ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు? కొన్ని స్కూళ్ళలో కూడా మిమ్మల్ని వంటలు వండడానికి కూడా ఉపాధ్యాయులు కూడా అడ్డుకొని ఇబ్బందులకు గురి చేస్తానంటారు. నిజంగా ఎటువంటి ఇబ్బంది పడుతున్నారు?
వంట షెడ్డు మీద రేకులు తీసి మా హెచ్ఎం సారు మున్సిపాలిటీ వాళ్ళకి అప్పచెప్పిండు. సంవత్సరం నర అవుతుంది, ఇంటి దగ్గర నుండే వంట చేసి వెళ్ళిపోతాను మేము. అప్పటి నుండి మరి కోడిగుడ్లకు సార్ ఎట్లా అని అడిగితే, కోడిగు వచ్చినాడు తీసుకోరా, మీరు పెట్టేది పెట్టుండి, మాకు ఇచ్చేది ఐదు రూపాయల రేటు గవర్నమెంటు, మేము పెట్టేది ఏడు రూపాయల రేటుతోని, మేము ఇరవై ఆరు వేల జీతంతో మేము కొట్లాడుతున్నాం. మాకు నిరుడు ఇచ్చిన హామీ రేవంత్ రెడ్డి గెలిచేటప్పుడు గెలిచినాక హామీ ఏమి ఇచ్చిండు, మాకు పదివేల హామీ ఇచ్చిండు. మాకు అదొకటి సౌకర్యం చేయాలి. పిల్లలకు కూడా ఐదు రూపాయల రేటే ఇస్తాండు, అది కూడా పెంచాలి మాకు మినిమం ఛార్జీలు. మళ్ళీ మేము చెన్నూరులో మొన్న స్కూళ్ళల్లో ధర్నాకి వెళ్ళడానికి పిలుచడానికి వెళ్ళినాం. వెళితే గడిచే స్కూల్లో ఎంఈఓ గారు ప్రిన్సిపాల్ చేస్తాడు. పిల్లలు టెన్త్ క్లాస్ పిల్లలు బయటకు వచ్చిండ్రు. ఎటొచ్చిండ్రమ్మా ఎటొచ్చిండ్రమ్మా అంటే పిల్లలతో మాట్లాడితే మాకు జూన్ నుండి ఇప్పటి వరకు ఎగ్గు పెట్టలేదు, మేము ఎగ్గు అడుగుతుంటే మా ఎంఈఓ సాబ్ వచ్చి మాకు రోకాన్ని లెక్కిస్తా అని చెప్పిండు. అంటే మేము సార్ను పిలిచి అడిగినాం, సార్ ఇది మా మా స్కూల్కి ఒక రూలు, మీ స్కూల్కి ఒక రూలా అని మాట్లాడినాం. మేము మాట్లాడితే ఇది స్కూల్ అమ్మా, ఇది బయట మాట్లాడుకోవాలి, మీరు ఇక్కడ మాట్లాడే రూలు లేదు అని అన్నాడు. అంటే మేము చెప్పినాం, సార్ మేము జీతాలకు అత్తే కూడా మమ్మల్ని ఏమంటాడు, మీరు చెప్తే మేము బిల్లు చేస్తామమ్మా అంటే, మా నుండి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినాక మీరు ఎంఈఓ పోస్ట్ ఎందుకు చేస్తాను సార్ అని అడిగిన సార్ నేను.
అంటలు చేయాలనుడు, గుడ్లు పెట్టుమనుడు, వారానికి నెలల వారానికి మూడు సార్లు. ఆ జీతాలు కరెక్ట్ ఇచ్చుడు లేదు, పెండింగ్లు ఉన్న బిల్లులు ఇచ్చుడు లేదు. చేసేటి అన్నీ చేయమని మేడాలు అనుడు, సార్లు అనుడు, ఇక మాకు అదే ఇబ్బంది.
ఇక దీనికి సంబంధించి మన దగ్గర మరొక ఏదైతే భో మధ్యాహ్న భోజన కార్మికురాలు ఉన్నారు, ఆమె చెప్పండి అమ్మా, ఏది పెండింగ్ బిల్లులు అంటా ఉన్నారు, ఎన్నేళ్ళ నుంచి రావాలి? నిజంగా కూడా గతంలో మీకు ప్రభుత్వం ఏం హామీ ఇచ్చింది, హామీ విషయంలో ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు?
గతంలో ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు సీఎం కాకముందు మమ్మల్ని గెలిపిస్తే కనుక గవర్నమెంట్ ప్రభుత్వం వస్తే పదివేలు చేస్తామని చెప్పేసి అన్నారు. గెలిచి ఇప్పుడు ఎన్ని నెలలు అవుతుంది కానీ పదివేలు జీతం లేదు. ఆ పెరిగి పెరిగిన జీతం రెండు వేలు పెంచినారు కానీ అది కూడా ఇప్పుడు దాదాపుగా జనవరి నుంచి వెళ్ళి పెండింగ్లో ఉంది. పోతే కోడిగుడ్ల బిల్లు ముఖ్యంగా మాకు ఇబ్బంది ఏంటిదంటే మాకు ఆ జీతం వస్తుందా వస్తలేదా, స్వచ్ఛందంగానే పనిచేస్తున్నాం మేము. ఆ స్వచ్ఛందంగా పనిచేసినప్పటికైనా కానీ కోడిగుడ్ల కోసం మాత్రం మేము ఇంట్లోంచి పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. పెట్టుబడి పెడితే మాకు నెల నెలకు బిల్లు ఇస్తే బాగుంటుంది. ఇప్పుడు నవంబర్ నుంచి వెళ్ళి కోడిగుడ్ల బిల్లు లేదు. మూడు సార్లు గుడ్లు పెట్టమంటే మూడు సార్లు కోడిగుడ్లకు డబ్బులు ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తాము? మీరు మీ ఎదురుగుండానే మేము ఉన్నాం కదా, మాకు ఎవరికైనా మెడలల్లో అందరూ నల్లబుసలే ఉన్నాయి. ఇప్పుడు మొత్తం పుస్తెల తాళ్ళు పోయినాయి, పుస్తెలు పోయినాయి, కాళ్ళ పటగొలుసులు పోయినాయి. అవసరం అనుకుంటే ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కూడా తాకట్టు పెట్టి దుకాణం వాళ్ళకి దుకాణం వాళ్ళు కూడా చాలా హీనంగా మాట్లాడుతున్నారు. ఖాతాకు పోతే ఆ మాటలు మేము చెప్పాలి, మీడియా ముందు చెప్పాలంటే కూడా మాకు ఆడవాళ్ళంగా సిగ్గు అనిపిస్తుంది వాళ్ళు మాట్లాడిన మాటలు. ఎందుకు ఇక అదే మాట ఇంట్లో మాట్లాడితే ఇంట్లో కూడా భర్తలతోని గొడవలు అయినాయి, భర్తలతోని దెబ్బలు తింటున్నాము, అటు కొడుకులతోని కోడలతోని చిత్ చిత్కరించుకుంటున్నాము. నువ్వు పోయి మంది పిల్లలకు పెడుతున్నారు, రేపు కుక్కిలో పడితే ఎవరు చూస్తారు అని చెప్పేసి మాటలు మాట్లాడుతున్నారు. గవర్నమెంటే చూస్తుందా అంటున్నారు. మరి గవర్నమెంట్ మమ్మల్ని పట్టించుకుంటలేదు. మేము గవర్నమెంట్ స్కూల్లో ప బడికి వస్తున్నటువంటి పిల్లలకే కదా మేము పెట్టేది. గవర్నమెంట్ మాకు ఇవ్వకపోతే మేము ఎట్లా తీసుకొస్తాము? మాకు కోడిగుడ్లది ప్రధాన సమస్య. నవంబర్ నుంచి బిల్లు రాలేదంటే ఇది ఎనిమిదో నెల, ఎనిమిది నెలలుగా మాకు కోడిగుడ్లకు బిల్లు ఇవ్వకపోతే మాకు గుడ్లు ఎవరు ఇస్తారు? మరి అదేదో గవర్నమెంట్ మాకు ఉచితంగా అంగన్వాడీలకు ఇచ్చినట్టు మాకు కోడిగుడ్లను ఉచితంగా సరఫరా చేయాలి, గ్యాస్ కూడా సబ్సిడీపై ఇవ్వాలి. మాకు రాగి జావా ఆ పిండి ఎవరో స్వచ్ఛంద సంస్థలు ఎవరో పంపుతున్నారు, పంపితే ఆ పిండి ప్యాకెట్లు తీసుకొచ్చి మాకు ఇస్తే మేము గాయాలంటే గ్యాస్ ఎంత పడుతుంది? కనీసం గ్యాస్ ఖర్చు సేవ అంటే చేస్తాం కావచ్చు, కానీ గ్యాస్ ఖర్చు కూడా మేము ఇంట్లోకి వెళ్ళి పెట్టాలంటే మాతో కావట్లేదు. ఎందుకంటే పొమ్మన లేక పొగ పెట్టినట్టు మా మీద ఈ పని భారం పెడుతున్నారు. మెనూ ఛార్జీలు పెంచట్లేదు, జీతం పెంచట్లేదు, మేము నరకం అనుభవిస్తున్నాం. ఈ నరకం నుంచి మమ్మల్ని బయట పెట్టాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారికి విన్నవించుకుంటున్నాము.
రైట్గా ఇదైతే మధ్యాహ్న భోజన కార్మికులు తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే తమకు రావాల్సిన బిల్లులు సరైన సమయంలో చెల్లించకపోవడంతో అప్పులు తీసుకొచ్చి ఇవాళ మధ్యాహ్న భోజనాన్ని కొనసాగిస్తే కూడా ప్రభుత్వం తను పట్టించుకోకపోవడం బాధాకరం తెలుపుతున్నారు. ఇప్పటికైనా కూడా ప్రభుత్వము తమకు రావాల్సిన బిల్లులు చెల్లించడంతో పాటు కనీస వేతనం కింద పదివేల రూపాయలు ఇవ్వాలని అయితే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. Camera person Srinivas, Arun Kumar, Raj News, Mancherial.